పార్టీ భారత రాజ్యాంగాన్ని కానీ, బాబాసాహెబ్ ambedkar ని కానీ, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని అవమానించే విధంగానే ఉన్నారు. వాళ్ళు లాస్ట్ టైం కూడా పోయిన పార్లమెంట్ ఎన్నికలలో is bar చార్ సౌ పర్ అనే ఒక నినాదం తీసుకొచ్చి దానికి కారణం ఏంటంటే పూర్తిగా రాజ్యాంగాన్ని మార్చి మోడీ, అమిత్ షా ఆర్ఎస్ఎస్ విధానాన్ని రాజ్యాంగ రూపంలో తీసుకొచ్చి అమిత్ షా ప్రధానమంత్రిగా కావడము, మోడీ ఏకస్వామ్యం లెక్క ఈ దేశానికి అధ్యక్షుడిగా కొనసాగాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం రచించి ఇక్కడ ఉండే సబ్బండ వర్గాలకు ఆద్యుడై జాతి పితగా వెగులుతూ ఈ భారత ప్రజలు ఎవరైతే గౌరవప్రదంగా దేశానికి అనుగుణంగా మెలుకుంటా ఉన్నారో ఆ రూల్స్ను వ్యతిరేకంగా ambedkar ను ఆయన వ్యతిరేకించడం జరిగింది. ambedkar ను నిండు పార్లమెంట్లో ఆ మాట అనడం Congress పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా 90% పైగా ప్రజలు ambedkar ను అలా అమిత్ షా అవమానపరచడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. వాళ్లకు మద్దతుగా Congress పార్టీ పేద ప్రజల పక్షాన ఉంటుంది, భారత సంవిధాన పక్షంగా ఉంటుంది, భారతదేశ సమైక్యత దాని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. వ్యక్తుల గురించి ఎవరు చేసినా వ్యతిరేకిస్తుంది. కనుకనే Congress party, AICC, all India Congress party Mallikarjuna Kharge, Sonia Gandhi, Rahul Gandhi గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా తీసుకున్న పిలుపులో భాగంగానే ఈరోజు పీసీసీ ఆధ్వర్యంలో మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఎక్కడైతే ambedkar స్టాచ్యూ దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నామో ఆ ప్రోగ్రాం నిర్ణయిస్తూ ఉన్నాము. మోడీ గారికి మేము చెప్తా ఉన్నాము, ఇది భారత రాజ్యాంగము. భారతదేశము ఏ ఒక్కరి కోసమో, ఏ కులం కోసమో, మతం కోసమో రాయబడ్డది కాదు. భారతదేశంలో నివసిస్తున్న సబ్బండ వర్గాలకు అనుకూలంగా పెట్టినదే ఈ భారత రాజ్యాంగము. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే హక్కు ఇక్కడ ప్రజలకు ఉన్నది. దానికి నాయకత్వం వహిస్తూ Congress పార్టీ పిలుపునిస్తూ ఉన్నది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ ambedkar ను ఎట్లయితే అవమానపరిచిండో అమిత్ షా, భారతదేశ ప్రజలకు, భారత రాజ్యాంగానికి ఖచ్చితంగా తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో అతని మీద చర్యలు తీసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. ఇక్కడి నుంచి వెళ్ళి గల్లీ గల్లీలో చేసి ఇక్కడి నుంచి వెళ్ళి చలో ఢిల్లీ అని, ఢిల్లీ బరావ్ అని అమిత్ షా ముట్టడి, ఇల్లు ముట్టడి అని కూడా చేయడానికి కూడా వెనకారము. తక్షణమే బహిరంగ క్షమాపణలు కనుక అమిత్ షా ఈ ప్రజలకు, ఈ దేశానికి చెప్పకపోతే అమిత్ షాను తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. భారత రాజ్యాంగాన్ని కాపాడుకొని, దేశ సమగ్రతను కాపాడుకొని ఏ ఒక్క వ్యక్తి చేతిలోకో, ఏ ఒక్క పార్టీ చేతిలోకో ఇది పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. కనుకనే Congress పార్టీ పేద ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉన్నది. తక్షణమే అమిత్ షా వాళ్ళు మొదటి నుంచి కూడా భారత ప్రజాస్వామ్యానికి, భారత రాజ్యాంగానికి, ambedkar లాంటి వాళ్లకు, ఈ దేశంలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వాళ్ళ వ్యతిరేకం కనుక మరొకసారి అది నిరూపితమైంది. దాన్ని ఆ అమిత్ షా వ్యాఖ్యలను మద్దతు తెలిపే విధంగా మోడీ మౌనం వహించడము, ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళిద్దరు కావాలనుకుని చేస్తున్న ఒక అంశం జరుగుతూ ఉన్నది. దయచేసి ఎంబడే భారత ప్రజలకు అమిత్ షా కనుక ఖచ్చితంగా క్షమాపణ చెప్పకపోతే మేము భారీ ఎత్తున కార్యక్రమం తీసుకొని చలో ఢిల్లీ ప్రోగ్రాం కూడా తీసుకొని భారతీయ జనతా పార్టీని దిగ్బంధం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.
సో రాజ్యాంగంలో ఎందుకు మార్పులు చేర్పులు రావాలని bjp కోరుకుంటుంది?
మొదటి నుంచి వెళ్ళి వాళ్ళు భారత రాజ్యాంగము ఈ భారతదేశ ప్రజల కోసం తయారు చేయబడ్డది కాదు. భారతదేశ ప్రజలు అంటే ఇట్లా ఉండరు.
ఇది ఆర్ఎస్ఎస్ యొక్క ఏదైతే విధానం ఉంటుందో ఆ సంవిధానాన్ని వాళ్ళు ఇక్కడ పెట్టాలనే ఆలోచనతో ఉన్నారు కనుక ఖచ్చితంగా వాళ్ళు ఇదే చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ఉన్నారు కనుకనే మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని రాజ్యాంగ సూత్రాల ప్రకారం ఏది చేసినా కరెక్టే. రాజకీయం ఎట్లయితుంది అది? ఇప్పుడు మీరు అంటున్నారు కదా రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని అంటే రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగానికి అనుకూలంగా రాజ్యాంగం ఎట్లా చెప్తుంది అట్లా చేస్తుంది Congress. దాన్ని bjp పార్టీ రాజకీయాలకు వాడుకుంటా ఉన్నది. మా మీద దుమ్మెత్తి పోస్తూనే భారత రాజ్యాంగాన్ని మార్చాలని, ambedkar ను రూపుమాపాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల హక్కులను హరించాలని చూస్తుంది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం.
చివర మీ డిమాండ్ ఏంటి?
అమిత్ షా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేయాలి. మీకు ప్రజలు అధికారంలోకి ఇచ్చింది మోడీ అమిత్ షా రూల్ కోసం కాదు, ఇది భారత రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఎంబడే సారీ చెప్పాలని కోరుచున్నాం.
Thank you.